What is the problem today in the churches?
ఈ దినాల్లో సంఘాల్లో ఉండే సమస్య ఏంటి?
Number one, money.
మొట్టమొదటిది డబ్బు, రెండోది అధికారము, మూడోది అధికార స్థానము, నాలుగోది స్థానాలు.
Number two, power, authority, position. You take away these four, there won't be any problem in the church.
ఈ నాలుగు తీసివేయండి, అసలు సంఘాల్లో సమస్యలే ఉండవు.
We are fighting after these things.
మనము వీటి వెనుకల పడి కొట్లాడుతున్నాము.
All useless things.
ఇవన్నీ ప్రయోజనము లేని విషయాలు.
There are many people, many great men of God,
చాలా మంది ఉంటున్నారు, చాలా మంది గొప్ప దైవజనులు ఉంటున్నారు.
they fought off for all these things.
వారు వీటన్నిటి కొరకు పోరాడారు.
I have seen many people.
నేను అనేక మందిని చూశాను.
More than 55 years I am in Hebron.
55 సంవత్సరముల కన్నా ఎక్కువ సంవత్సరముల నుండి Hebron లో ఉన్నాను.
I have seen the great preachers.
నేను గొప్ప గొప్ప బోధకులను చూశాను.
I have also seen how they left the world.
వారు ఏ విధంగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారో చూశాను.
What a terrible way.
ఎంత భయంకరంగా వెళ్ళారో.
What they have taken.
వారు ఏం తీసుకొని వెళ్ళగలిగారు?